రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీతో విధ్వంసం సృష్టిస్తాడు అంటూ షాకింగ్ కామెంట్ చేసిన రవితేజ. Mega power star Ram Charan ప్రధాన పాత్రలో శంకర్ దర్శకత్వం వహిస్తున్న గేమ్ చేంజర్ చిత్రంపై ఇప్పటికే అంచనాలు తారస్థాయికి చేరాయి. ఈ సినిమాపై ఇటీవలనే మాస్ మహారాజ్ రవితేజ చేసిన ఒక కామెంట్ అందరినీ ఆశ్చర్యపరిచింది. రవితేజ రామ్ చరణ్కి మంచి స్నేహితుడు మాత్రమే కాకుండా తన సహ నటుల ప్రతిభను ఎప్పుడూ మెచ్చుకునే వ్యక్తి. ఈసారి ఆయన గేమ్ చేంజర్ గురించి మాట్లాడుతూ ఈ సినిమా విడుదలైతే రామ్ చరణ్ ఒక విధ్వంసం సృష్టిస్తాడని పేర్కొన్నారు. శంకర్ దర్శకత్వం వహిస్తుండటంతో పాటు రామ్ చరణ్ భారీ మేకోవర్లో కనిపించనున్న ఈ చిత్రం భారతీయ రాజకీయ నేపథ్యంలో సాగే ఒక పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతుంది. రవితేజ కామెంట్ ద్వారా ఈ చిత్రంపై మరింత ఆసక్తి పెరిగింది. రవితేజ తనదైన స్టైల్లో రామ్ చరణ్ యొక్క నటన, శంకర్ టేకింగ్పై పొగడ్తల జల్లు కురిపించారు. చరణ్ ఎంత కష్టపడి పనిచేస్తాడో మనందరికీ తెలుసు. గేమ్ చేంజర్లో ఆయన కొత్త లుక్, కొత్త పర్ఫార్మెన్స్, టేకింగ్ చూసి ప్రేక్షకులు కూడా షాక్ అవుతారు. ఈ సినిమా ఆయన కెరీర్లో మరో మైలురాయి అవుతుందని రవితేజ గారు పేర్కొన్నారు. ఇప్పటికే ఈ చిత్రంలోని కొన్ని సన్నివేశాలు లీక్ అయ్యాయి. దాంతోపాటు విడుదలైన టీజర్, సాంగ్స్ ప్రేక్షకుల్లో పెద్ద ఉత్సాహాన్ని రేకెత్తించాయి. ఇక రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు కూడా ఈ సినిమాపై ఉన్న హైప్ను మరింత పెంచాయి. ఈ చిత్రం ద్వారా రామ్ చరణ్ రాజకీయ నాయకుడి పాత్రలో కనిపించబోతున్నారనే వార్తలు వస్తున్నప్పటికీ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు కూడా రామ్ చరణ్ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఇద్దరి మధ్య ఉన్న స్నేహబంధం, ఆప్యాయత ఎప్పుడూ టాలీవుడ్లో అందరికీ తెలియకపోవచ్చు. కానీ గేమ్ చేంజర్ చిత్రానికి సంబంధించి శంకర్ ప్రతి దృశ్యాన్ని గొప్పగా మలుస్తుండటంతో ఈ సినిమాపై షాకింగ్ కామెంట్ చేశారు రవితేజ. ఇక మొత్తానికి భారీ సెట్స్, గ్రాండ్ విజువల్స్ అన్నీ కలిసి ఈ సినిమాను స్పెషల్గా మార్చబోతున్నాయి. ఈ సినిమాతో రామ్ చరణ్ నిజంగా విధ్వంసం సృష్టిస్తాడని రవితేజ చెప్పిన దానికి ప్రేక్షకులు కూడా ఒకటే మాట అనుకుంటున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయడం ఖాయమని.